హాయ్, హలో, నమస్తే, welcome to PRM news. నేను మీ శ్రవంతి. సో మనం ఇప్పుడు ఒక పుణ్యం పుణ్యస్థలమైనటువంటి ఒక ఆలయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముఖ్యంగా ఈ ఆలయము చాలా ప్రాముఖ్యతతో ప్రాముఖ్యతతో కూడుకున్న ఆలయము, చాలా ఫేమస్. వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఈ ఆలయానికి తరలి వస్తుంటారు. ముఖ్యంగా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి భక్తుల విశ్వాసము. సో ఈ ఆలయం ఎక్కడో లేదండి, మన రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల్ గూడెం గ్రామంలో ఉంది. ముఖ్యంగా ఈ ఆలయంలో స్వామివారు తిరుపతిలో ఏ విధంగానైతే స్వామివారు మనకు దర్శనమిస్తారో అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు కూడా అదే రూపంతో మనకు దర్శనమిస్తారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఆ బ్రహ్మోత్సవంలో కూడా ఈ ఊరిలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా, భక్తులే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. సో ఈ ఆలయ విశిష్టత గురించి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు గుడి చుట్టూ తిరిగి తీసుకోరు, మంచిగా అన్నీ తీసుకొని డబ్బులు ధ్వజస్తంభ దావతలు. మా మామ కూడా ఉంది గేటు లోపల. ఎందుకు, ఏం ప్రోగ్రామ్ అది? ప్రోగ్రామ్ ఏంటి? సరే సరే.
ఇంతసేపు మీకోసం వెయిటింగ్.
మేము ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తాం.
చిన్నప్పుడు చూసినట్టు మళ్ళీ ఇప్పటి వరకు చూడలేదు.
ఇది మంగమ్మకి బాగా చేస్తాను. సూపర్. ఏం పని అవసరం లేదు, డైరెక్ట్ ఇది పైనుంచి కిందికి, ఇది పైకి రండి.
అందరికీ
ఓం అస్మద్గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతముక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ముహూర్తోస్తు ముహూర్తోస్తు తదేవ లగ్నం సనం తదేవ తారాబలం విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే ప్రియాంగ స్మరామి స్మహూర్తోస్తు తేషాం తేషాం కృత జన్మ జన్మ పురుషోత్తమం భదోక్షయమానాసింహాయ మమ అచ్యుతాయ మహందినాథ శ్రీ హరి ఓం శ్రీ కృష్ణాయ నమః. ఉత్తిష్టంతు పూర్వవిషయ బ్రహ్మకర్మ సమారభే. ముక్కు మూసుకోండి అమ్మా. ఓం భూ ఓం భూ ఓం సోమ దేవ శ్రీ మహేంద్ర యోన ప్రచోదయాత్. ఓం సంత భూర్భువ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం శుభశోన్ ముహూర్తే అద్య బ్రాహ్మణ విద్యాపాదే శ్వేతాకల్పే సుందరకలిగే ప్రథమపాదే జంబుదీపే భరతవర్షే భరతఖండే నేరో దక్షిణభాగే అస్మిన్ వర్తమాన వ్యవహారమాసే విశ్వవస్నామ సంవత్సరే భాద్రపదమాసే వర్షోతు వాసరా వాససో శుభవాసే శుభనక్షత్రే ఏవం భోస్య పశ్చిమ గోత్రభోస్య బొప్ప సుధాకర్ నామధేయస్య సంపత్ని శ్రవంతి నామధేయస్య అక్షర నామధేయస్య వేదశ్రీ దర్శన నామధేయస్య వేదశ్రీ నామధేయస్య సహ కుటుంబ నేను చెప్పేదాన్ని సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ.
సుధాకర్, శ్రవంతి, శ్రవంతి, అక్షర, అకస్మాత్ ఓకే. సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ.
నారాయణ దేవరాజాయ మంగళం. కమలాచంద్ర సోదరి కదమాయ సభాసురాయ మంగళం. నీలాశైవాయ నిత్యాయ పరమాత్మనే త్వచా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సౌతిష్టమాలికా బంధ గ్రంథ బంధుత్వే విష్ణుదాయ గౌరాయ నిత్యమంగళం. శ్రీమర్య మహాపుణ్య పార్వానుసరే శ్రీ శ్రీ గోపాయ మంగళం. శేషవాసనాథో వాసుదేవాయ వితంకాయ మహామాత్మే భాష్యకారాయ మంగళం. సుధా మూలవతీర్ణాయ తోస్తాయ తోస్తాయ నరసరే సౌమ్య మహాత్మనే శేషం మంగళం మంగళాశ లక్ష్మీ గోవింద గోవింద.
కృష్ణమాలికా గంధబంధ బంధులక్ష్మీ విష్ణు బ్రహ్మజాయే గౌరాయ నిత్యమంగళం. శ్రీరాయ మంగళం సర్వదేశ దిశాకాలే దివ్య
వ్యాజ పరాక్రమ రామాంజ దివ్యజ్ఞావర్తం వర్ధన్ రామాంజ దింత వ్యాప్ని వ్యాసాయిలోకిదోష్ణి శ్రీమన్న శ్రీరంగ నిజం సమర్థ్య నమ శ్రీశైలనాథాయ కుంతీ నగధర్మణే ప్రసాదలబ్ధ పరమ ప్రాప్య.
శ్రీశైలనాథాయ కుంసీన ధర్మణే
ఆ,
పన్నా చెప్పండి.
దర్శనం చేసుకోండి.
ట్యాబ్లెట్సా?
బాగున్నారా?
పంపిస్తాను నేను, రాకుండా పంపిస్తాను మీకు. అయిపోయింది. సరే, కొద్దిగా షూటింగ్ అవుతుంది, అయిపోయినాక మీకు పంపిస్తాను.
ఆ, సరే.
నేను నేను పోయినప్పుడు కలుస్తాను.
అలా గురువు గారు మరి నాకు మళ్ళా
నువ్వు వాటికి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా.
సర్వదేశ దిశాకాలే దివ్య.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆచమ్య ప్రాణానాన్యాహం కేశవాయ స్వాహ నారాయణ స్వాహ శ్రీకృష్ణాయ మహాపావనాయ మహాశ్రీధరాయ ఋషికేశాయ మహాపద్మనాభాయ మహాదామోదరాయ మహాసంకర్షణాయ మహావాసుదేవాయ మహాప్రద్యుమ్నాయ మహా అనుధర్మ పురుషోత్తమాయ మహాలోక్షేమ నారసింహాయ మహాచ్యుతాయ మహాజనార్దనాయ ఉపేంద్రాయ మంత్రి హరే మంత్రి కృష్ణాయ నమః. ఉత్తిష్టంత భూత విజయ
మనకి.
ఓం ఓం ఓం
ఓకేనా?
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ప్రధాన అర్చకులు ప్రవీణ్ చారి గారు మనతో ఉన్నారు. ఈ ఆలయ విశేషత గురించి మనం వారిని అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. నమస్తే గారు.
జై శ్రీమన్నారాయణ.
సో మనకి ఈ ఆలయం దాదాపుగా ఒక నాలుగు వందల సంవత్సరాల కాలం నాటి ఆలయం. చాలా మందికి ఈ ఆలయం గురించి కొద్ది మందికి మాత్రమే తెలుసు. సో ముఖ్యంగా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, నేను కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వింటున్నాను ఆలయం గురించి. ఒక్కసారి ఈ ఆలయం గురించి కూడా మన ప్రేక్షకుల కోసం వివరించండి.
ఈ స్వామివారు స్వయంగా వెలిసిన వారు కాదు, ఏదో శిల్పం చెక్కింది కాదు. తిరుపతిలో మన ఆవునూరు దేశపాండేలో అక్కడికి పోయి దర్శనం చేసుకున్నప్పుడు వారికి కలో నిలవ కనబడి నేను మీ ఊరికి వస్తా అని చెప్పడం వల్ల వాళ్ళు ఆ దేశపాండేలో ఆ రోజు అక్కడికి తీసుకొని వస్తున్నప్పుడు ఈ ఈ ఏ దేవాలయం అయితే ఉందో ఆ దేవాలయం ప్రాంగణంకి వచ్చేసరికి అర్ధరాత్రి కావడం వల్ల తెల్లారి ఏకాదశి ఆ ఊరికి బాజా భజంత్రులతోని తీసుకెళ్తామనే ఉద్దేశంతో ఇక్కడ ఆపడం జరిగింది. ఆ టైంలో తెల్లారి బాజా భజంత్రులతోని పూజ నాదస్వరాలతోని తీసుకుపోదామని చెప్పేసి ఎన్ని ఎడ్ల బండ్లు కట్టినా ఎన్ని గుర్ర బండ్లు కట్టినా స్వామివారి ఇక్కడి నుంచి కదలకపోవడము, దాంతో ఆ దేశపాండేలు స్వామివారిని ఇక్కడనే ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా ఈ స్వామి ఎట్లా కోరుకున్న వారికి కొంగు బంగారమై కోరుకున్న కోరికలు చాలా నెరవేరుస్తున్నాడు. ఇప్పటి వరకు ఎక్కడెక్కడి నుంచో మనకు అంటే ఫలానా ఊరు అని చెప్పడానికి వీల్లేదు, కానీ చాలా దూర ప్రదేశం నుంచి వచ్చి వాళ్ళకి సంతానం లేదని కానీ లేదా నా కళ్యాణం కాలేదు కానీ అని చెప్పేసి అలా చాలామంది వచ్చి ఇక్కడికి స్వామివారిని ఏ పూజ చేయకుండా స్వామివారిని దర్శనం చేసుకుంటేనే చాలు వారికి ఆ కొంగు బంగారమై ఆయన వారికి సేవలు అందిస్తున్నాడు. ఆ స్వామి అనుగ్రహంతో ఇప్పటికీ అందరికీ అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలతోని సద్వినయంగా ఉంటున్నారు.
ఇంకేమైనా అంటే ఎక్స్పీరియన్స్ అంటే మొక్క ఎలాంటి పూజ చేయకుండా కూడా వాళ్ళ కోరికలు నెరవేరుస్తుంది స్వామివారు అన్నారు కాబట్టి ఎవరైనా భక్తులు వచ్చి మాకు ఈ కోరిక నెరవేరింది అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చాలామంది ఉన్నారమ్మా, చాలామంది ఉన్నారు. ఇక్కడి నుంచే కాదు, మనకు బెంగళూరు నుంచి కూడా స్పెషల్గా ఈ గుడి విశిష్టత తెలుసుకొని వచ్చి సంతానం గురించి కోరుకున్నాక నాలుగు నెలల లోపలనే మళ్ళీ సంతానం మాకు జ మాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది అని చెప్పేసి మళ్ళీ వచ్చి స్వామివారి సేవ తీయించుకొని పోయిన రోజులు కూడా ఉన్నాయమ్మా.
ఓకే. మనకు ఈ పూజ అంటే స్వామివారి టెంపుల్లో అంటే ఏ విధమైన పూజ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు ప్రతిరోజు? అలాగే ఎవ్రీ ఇయర్ కూడా ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు?
మాకు రోజు వచ్చేసి నిత్య ఆరాధన నైవేద్యాలు ఉంటాయి. ఈ మధ్యలో కొంచెం భక్తులు కూడా సందడి ఎక్కువైంది. అదేవిధంగా మనకు శ్రావణ మాసము, కార్తీక మాసము, అదేవిధంగా ధనుర్మాసం, ఈ మూడు నెలలు మాత్రం మనకు ఊరు జనాలు ప్రతి ఒక్కరి ఇంటి నుంచి రోజుకు ఒక్కసారి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకునే పోయే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అదేవిధంగా మనకు హోలీ పండుగ తెల్ల హోలీ పండుగ రోజు నుంచి బ్రహ్మోత్సవాలు అవుతాయమ్మ.
ఓకే.
ఆ ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు ఉంటాయి.
ఉమ్.
అత్యంత వైభవంగా ఆ ఐదు రోజులు అసలు ఈ దరిదాపుల్లో ఎక్కడా లేనంత హడావుడితోని చాలా బ్రహ్మాండంగా స్వామివారు సేవలు అందించుకుంటున్నారు.
ఏమేమి పూజలు చేస్తారు అప్పుడు బ్రహ్మోత్సవాలప్పుడు?
అంటే రోజు పొద్దుట సాయంత్రం హోమాలు ఉంటాయి.
ఉమ్.
అదేవిధంగా స్వామివారికి అభిషేక కార్యక్రమం, నిత్య ఆరాధన, ఈ విధంగా కార్యక్రమాలు ఉంటాయి.
ఉమ్.
అభివందనలు. ఆలయము ఇప్పుడు నేను ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఈ ఆలయ అభివృద్ధి కొరకు నిత్యం పోరాడుతూనే ఉన్నాం, నిత్యం కష్టపడుతూనే ఉన్నాం. ఈ రూపం తీసుకొచ్చినాం. దీనికి వాస్తవంగా ఈ ఆలయ చరిత్ర మీద తెలవాలంటే కృష్ణదేవరాయలు మన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కట్టించినటువంటి కృష్ణదేవరాయలు ఆయన రాచరిక పీరియడ్లో మూడు వందల విగ్రహాలను తయారు చేయించిండు. మూడు వందల విగ్రహాలను తయారు చేయిస్తే అన్నీ అక్కడిక్కడికి అందరికీ పోయినాయి. అప్పుడు మన ఆలయం కూడా చిన్న, ఇక్కడ ఆలయం కాదు, ఆలయం లేదు ఇక్కడ. ఆవునూరులో ఉన్నటువంటి కొండాపురంలో దేశపాండలు ఎందుకంటే వాళ్ళు ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి పోతే బండ్లల్లో ప్రయాణం చేస్తారట వాళ్ళు. వాళ్ళు మాత్రం ఎప్పుడో రెండు మూడు నెలలకు ఒకసారి వాళ్ళు అర్చకులు సామాను తీసుకొని బండ్లలో ప్రయాణం చేస్తే అక్కడ బండ్లలో అక్కడ వెళ్ళిన తర్వాత ఈ ఆవునూరు దేశపాండే వారికి కలలో స్వామి కనబడి, నేను పలానా చెట్టు దగ్గర ఉన్నా, నన్ను తీసుకుపోండి, మీరు తీసుకుపోండి తీసుకుపోండి అని కళ్ళు వస్తుంటే వాళ్ళకి ఎంబడి అర్చకులు కూడా ఉంటారు కనుక ఆ అర్చకులను విచారించారంట. సరే అడగండి ఎక్కడుంది ఏంది అని అడగండి అని చెప్తే మళ్ళీ ఆ రాత్రి అడిగితే తెల్లారు అదే రకంగా చెప్పారంట. పలానా చెట్టు త్వరలో నేను ఉన్న త్వర దగ్గర ఉన్నా, నన్ను తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పారట. అయిన తర్వాత వారు వెంటనే ఆ రోజుల్లో కూడా వారు దాని పర్మిషన్ తీసుకుని, ఈవో గారు పర్మిషన్ తీసుకొని గుణపాలు పట్టుకొని వాళ్ళ అయ్యగారిని తీసుకుని అక్కడికి వెళ్తే నిజమే వారికి రా సాక్షాత్తు కలలో కనబడ్డట్టుగానే ఆ చెట్టు దగ్గర ఈ విగ్రహం కనబడ్డది. ఈ విగ్రహం కనబడగానే మళ్ళీ వారు పర్మిషన్ తీసుకొని తీసుకుపోవడానికి తయారు చేస్తే వారు ఒప్పుకున్నారు. ఆ విగ్రహాలన్నీ పోగా మిగిలిన విగ్రహమే ఒకటి, దాని తర్వాత విగ్రహాలు లేవు. మూడు వందల విగ్రహాలు, రెండు వందల తొంభై తొమ్మిది విగ్రహాలు బయటకు వెళ్ళిపోయినాయి. విదే విదేశాలకు కానివ్వండి, దేశ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కానీ, ముఖ్యంగా ఆంధ్రాకి వెళ్ళిపోయినాయి, చాలా ఆంధ్ర ప్రాంతాలకు వెళ్ళిపోయినాయి అప్పుడు దగ్గర కనుక. అయిన తర్వాత వారు తీసుకుని వచ్చిన తర్వాత వారు ఇక్కడికి వచ్చారు. ఆ బండ్లలో ప్రయాణం చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ అందరు తెలిపినారు, ఆవునూరులో ప్రజలు తెలిపినారు, ఇక్కడ తెలిపినారు. తెలిపిన తర్వాత ఇదే ప్రాంతానికి వచ్చి ఇక్కడ బండను ఆపుకొని ఈరోజు దశమి, రేపు ఏకాదశి నాడు తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు బండని ఆ విగ్రహాన్ని ఇక్కడనే పెట్టి ఆ ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళిన తర్వాత ఇక అప్పుడు ఉన్నటువంటి బండ్లు కాకుండా, ఈ ఎడ్లు కాకుండా కూడా అశ్వాలతో కూడా బండ్లు నడిపించేటటువంటి క్రియ ఉండే అన్నట్టు అప్పుడు. అయిన తర్వాత వచ్చి తీసుకెళ్దామని చెప్పి ఊరు బజాబాయంతో ఇప్పుడు ఈలంగా ఉండేటప్పుడు నాకు కూడా ఆ విషయం తెలియదు, ఇట్లా ఉండే.
ఉంది ఉంది ఇక్కడ ఇప్పుడు కూడా ఉంది.
వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని బండ్లు కట్టి తీసుకెళ్తే బండి కదలలేదు. అయ్యా ఏంటి కదులుతలేదు, ఎడ్ల నిడిచిండ్రు, గుర్రాలను కట్టిండ్రు, బండ్లు కదలలేదు, ఏంటి ఈ కారణం అంటే రేపు కూడా మంచి రోజేనండి, మీరు మళ్ళీ అడగండి, స్వామిని అడగండి ఏం చేయమంటారు అంటే తర్వాత అదే రకంగా వారు అడిగిందంట. అడిగితే వారు ఏం చెప్పారు, నన్ను వెంకటేశ్వర ఆవునూరు గూడెం వెంకటేశ్వర స్వామి నన్ను అక్కడనే ప్రతిష్ఠించండి, మీరు ఇక్కడ రామాలయం కట్టుకోండి, ఆవునూరులో రామాలయం కట్టుకోండి అని వారు అనుమతి ఇచ్చిందంట. ఆ రకంగానే వీళ్ళందరినీ విచారించి ఇక్కడ ప్రజలను, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరినీ విచారించి ఇక్కడ ఆలయాన్ని నిర్మించకూడదండి. మన వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు తిరుమల కొండ నుంచి వెంకటేశ్వర స్వామి ఇక్కడికి రావడం జరిగింది. పక్కన గోదాదేవితో సహా ఇక్కడ నిల్ ఆలయంలో నిలుపుకోవడం జరిగింది. మీరు ఎక్కడ లేనటువంటి విగ్రహాలకు ఉన్నటువంటి విగ్రహం, ఈ విగ్రహాన్ని ఒకటి గమనించండి. మీరు వెళ్ళి ప్రతి మూల మూల విరాటకు అమ్మవార్లు ఇద్దరు ఉన్నారు ఈ స్వామికి. అటుపక్క ఒక అమ్మవారు, ఇటుపక్క ఒక అమ్మవారు ఉంటారు. సాధారణంగా ఎక్కడ కూడా విగ్రహాలకు అట్లా ఉండేవి, చాలా తక్కువ విగ్రహాలు మకర తోరణాలకు ఉంటాయి అని దీనికి ఉండేవి. ఇక్కడ మాత్రం అది మన అదృష్టంగా భావించాలి. పక్కన ఇద్దరు అమ్మవార్లను పెట్టుకొని మన స్వామివారు గోదావరితో సహా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు. ప్రతిష్ఠించిన ఇక కార్యక్రమాలు నడుస్తున్నాయి. దీనికి ఆలయానికి వారు కొండాపూర్ దేశపాండ్లు కూడా ఇచ్చిందంట, ఆవును దేశపాండ్లు బాగానే ఆలయాలకు భూములు ఇచ్చిండ్రు. ఇక రాను రాను భూములు ఎట్టైనా సరే.